హలో గాయ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Rambabu Tourist. ఇప్పుడు కోనార్క్ వెళ్తున్నాము ఈ సార్ ఫ్యామిలీని తీసుకొని. ఆల్మోస్ట్ పూరి సైడు, భువనేశ్వర్ సైడు అన్ని యాత్రలు కవర్ చేస్తున్నారు. Thank you sir, thank you very much. ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం చూడండి. ఇది కోనార్లో పూరి నుండి కోనార్క్ వెళ్ళే రూట్లో బీచ్ రోడ్ ఉంటుంది. బీచ్ రోడ్డు పక్కంట వెళ్తూనే ఉన్నాము కోనార్క్. కోనార్క్ ఆలయం చుట్టూ ఉన్న వాతావరణం అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉండవలసిన వాతావరణం పచ్చన చెట్టులు, నదులు, ఎదురుగా స్వామివారు ఎదురుగా ఉండే ఆలయం ఎదురుగా ఉండే బీచ్ గాళ్ళు చాలా ఆనందంగా ఉంటాయి. ఎందుకంటే చాలామంది అక్కడికి వచ్చి బీచ్ రిసార్ట్స్ చాలా ఉన్నాయి. అందువల్ల చాలామంది టూరిస్టులు రెస్ట్ తీసుకోవడానికి మంచి ప్లేస్ అని కోనార్క్ డిసైడ్ చేసి ఈవినింగ్ 4 నుండి 8 o'clock వరకు చాలా బిజీగా ఉంటుంది. ఈ place Konark entrance parking place. ఇక్కడ టికెట్ తీసుకొని వాహనం లోనికి ఎంటర్ అవ్వాలి. ఈ వాహనమే భీమిలి నుండి తెచ్చిన కారు. ఇక్కడ ఎదురుగా ఉండే పార్కింగ్ ప్లేస్, కోనార్క్ ఉండే ప్లేస్ ఇదంతా. ఈ కారులోనే చాలా వరకు ప్రయాణాలు చేశాను. ఇప్పుడు కోనార్క్ మెయిన్ ఎంట్రన్స్ గేట్. ఇది ఎంట్రన్స్ గేట్ అంటారు. ఎందుకంటే కోనార్క్ లోనికి వెళ్ళాలంటే ఈ గేటు దాటుకొని వెళ్ళాలి. ఇక్కడ ఎదురుగా గేటు నిండా తీయగానే కనబడుతున్నది కోనార్క్ ఆలయం. స్ట్రైట్గా ఉన్నది ఆలయం. ఇక్కడ toilets, parking and coffee tea ఇక్కడ దొరుకుతుంది. రైట్కి తిరగాలి. ఇక్కడ నుండి కోనార్క్ గేటు నుండి ఆలయం మధ్యలో ఆపేశారు కదా, అంతవరకు మినిమం హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. ఎల్లో ప్లేసెస్లో ఇలాంటివన్నీ చెక్కి చాలా వింతలు కనబడతాయి. మంచి మంచిగా చెట్టులు, మంచిగా వాతావరణం ఉంటుంది. కోనార్క్ దర్శనం వెళ్ళాలన్నా ఈవినింగ్ టైంలో బాగుంటుంది. ఇక్కడ మ్యూజియం ఉంటుంది. కోనార్క్లో అదొకటే స్పెషాలిటీ. తగినవంత సేమ్ టు సేమ్. ఇది లోనికి టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే కోనార్క్ చరిత్ర అంతా అందులో చూపిస్తారు.
ఎందుకంటే మధ్యలో ఆలయం ఆగిపోయింది కాబట్టి మొత్తం ఏంటనేది వివరం తెలియడానికి కోసం ఆ మ్యూజియంకి వెళ్ళాలి. ఈ మ్యూజియంకి వెళ్తే ఏంటి అన్నది తెలుస్తుంది. అలాగే మ్యూజియంలోకి వెళ్ళిన తర్వాత చాలా ఆనందకరంగా ఉంటుంది. ఇక్కడ మరో గేటు ఉన్నది. ఈ గేటు దాటుకొని వెళ్ళాలి. ఇది రెండో గేటు అంటారు. ఎందుకంటే మార్కెట్ ఈ రెండో గేట్లో నుండే రైటు లెఫ్ట్ మార్కెట్ ఏమైనా కొనుక్కోవాలంటే ఇక్కడే ఉంటాయి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా ఇక్కడే దొరుకుతాయి. ఇది మూడో గేటు, అంటే ఆలయంలోకి వెళ్ళే మూడో గేటు. ఇలా ముందుకు వెళ్తూ వెళుతూ వెళుతూ right side left side park లాగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో సీనరీ చాలా ఆనందంగా ఉంటుంది. ఎదురుగా కనబడుతున్న లైను కోనార్కు నాలుగో గేటు దాటి వెళ్ళడానికి టికెట్ తీసుకోవాలి. ఎందుకంటే లోనికి వెళ్ళాలంటే టికెట్ ఇక్కడ తీసుకోవాలి. మూడో గేటు దాటగానే లెఫ్ట్ సైడు ఒక వే ఉండి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కోణార్క్ ఆలయంలోకి లోనికి వెళ్ళాలంటే ఇక్కడ కంపల్సరిగా టికెట్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఏరియా అంతా చాలా విశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఇండియా టార్చ్ కూడా ఉంటుంది. మీకు అంచనాగా చెప్తున్నాను. ఇండియా టార్చ్ ఉన్న దగ్గరే టికెట్లు ఇస్తారు. ఇప్పుడు నాలుగో గేటు దగ్గరికి వెళ్తున్నాము. మొత్తం ఆలయం అంతా చెట్టులతో అనేక మంచి మంచి మొక్కలతో నిండి ఉన్నది. ఎందుకంటే ఇక్కడికి రావాల్సింది దేవుని చూడాలని కాదు. చాలామంది ఇది ఎన్నో పురాతనాన్ని కట్టింది కాబట్టి ఆ ఏరియాకి వచ్చి ప్రశాంతంగా ఉంటుందని అనుకుంటున్నారు. ఎందుకంటే భక్తులు అందరూ మ్యాక్సిమం పూరి వచ్చిన వాళ్ళందరూ కూడా కోణార్క్కి వెళ్ళి ఒక్కసారి చూడాలి అనుకుంటారు. కానీ నా మొబైలు అంతగా క్వాలిటీ లేకపోవడం వల్ల మీకు పూర్తిగా యూట్యూబ్కి సంబంధించి అనేక వస్తువులు మన దగ్గర లేక ఏదో మామూలుగా వ్యక్తిని చిన్న చిన్న వీడియోలు తీసి పెడుతున్నాను. తప్పుగా అనుకోకండి. ఎందుకంటే చాలామంది యూట్యూబర్ అన్నీ పెద్ద పెద్ద కెమెరాలు, పెద్ద పెద్ద మొబైల్స్ ఉంటాయి. మామూలు ఒక ఆప్టింగ్ డ్రైవర్గా ఇంతవరకు నేను చేయగలుగుతున్నాను. ఇది ఇక్కడ నుండి నాలుగో గేటు, ఇక్కడ నుండి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ నుండి వెళ్తే ఆలయంలోకి ప్రవేశించినట్లు. ఎందుకంటే ఇక్కడ నుండి గేటు దాటగానే ఇంకా ఎన్నో ఆకాంతాలు, ఎన్నో శిల్పాలు, ఎన్నో వింత వింతలు ఉంటాయి. ఎందుకంటే కోనార్క్లో ఏముంటుంది అనుకుంటారు, కానీ ఈవినింగ్ టైంలో చాలా ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన మనసు కొలిగిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఆ అనుభవం చాలామందికి వచ్చింది, అలాగే నాకు కూడా వచ్చింది. ఎందుకంటే ఈ గేటు దాటి వెళ్తే చాలా వింతలు చూడొచ్చు. ఎందుకంటే చాలా వరకు ఎక్కడెక్కడ నుండో వస్తారు, కానీ కోనార్క్ అనే ప్లేస్ ఆన్ the way అనేక వాటర్ ఫాల్స్ ఉంటాయి, పార్క్ ఉంటాయి, అలాగే బీచ్ ఉంటాయి, వింత వింతలు ఉంటాయి. చూడండి, ఇది సోమవారం ఆలయం దగ్గరలో ఉన్న గట్టు. ఈ గట్టు నుండి వీడియో తీస్తూ ఉన్నాను. అయితే ఇందులో మీకు చెప్పవలసింది ఏంటంటే, నేను లోనికి వెళ్ళలేదు, అంతవరకే వెళ్ళాను. ఎందుకంటే వచ్చిన సారలు త్వరగా వెళ్ళారు, నన్ను రమ్మన్నారు. కానీ నిద్ర సరిపోలేక నేను వాహనంలోనే రెస్ట్ తీసుకొని ఉండిపోయాను. స్వామివారి దగ్గరికి ఎలాగున్నదో ఏంటో ఒక్కసారి వెళ్దామని, ఆలయం దగ్గరికి ఎలాగున్నదో ఏంటో వెళ్దామని అనుకుంటప్పటికీ దర్శనం టికెట్ లైను చాలా ఎక్కువగా ఉన్నది. అప్పుడు లోనికి వెళ్ళాలంటే కష్టమని ఆలోచించి ఉండిపోయాను. అందువల్ల ఇంతవరకు నేను కోనార్క్ చూపించగలగా అవ్వాను. ఇకపై ఇంకో నెక్స్ట్ టైం అవకాశం ఉంటప్పుడు ఇంకొకసారి ఆప్టింగ్కి వెళ్తప్పుడు లోనికి మొబైల్ తీసుకెళ్ళొచ్చో లేదో తెలియక కౌంటర్లో కూడా పెట్టేసి వెళ్ళిపోయాను. అందువల్ల పూర్తిగా వీడియో తీయలేకపోయాను. ఈసారి మళ్ళీ ఆప్టింగ్ దేవుడి దయతో పూరి జగన్నాథ స్వామి ఆలయంకి వెళ్తే కోనార్కు వెళ్ళాలని వెళ్ళాలని చెప్పాలి మీకు పూర్తిగా అనుకుంటున్నాను. ఇక్కడ చాలా వరకు జీడిపప్పు స్పెషాలిటీగా ఉంటుంది. ఇదంతా జీడిపప్పు మార్కెట్ చాలా చవకగా ఉంటుంది. ఇందాక మీకు చెప్పాను కదా, ఇది రెండో గేటు మూడో గేటు మధ్యలో ఈ మార్కెట్టు ఉంటుంది. ఎందుకంటే చాలామంది వేల భక్తులు ఆదివారం నాడు వస్తారు. ఇక్కడ చాలా వింత వింత వింతలు బొమ్మలు, కర్రలతో చేసిన లారీలు, అనేక చేపలు, అనేక వస్తువులు వింత వింతగా కోనార్క్లో కనబడతాయి. మీకు చుట్టుపక్కల కనబడుతున్న షాపులన్నీ ఆంధ్రాలో ఎక్కడా దొరకలేని ఐటమ్స్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ కొండల్లోని అనేక అడవిల్లోని ఫారెస్ట్లోని చేసిన ఉంటాయి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మార్నింగ్ పానీపూరి, హాట్ చాటు తింటారు. మనం టిఫిన్ చేస్తే ఇక్కడ పానీపూరి, హాట్ చాటు తింటారు. ఇదంతా చాలా వింత వింతగా కనబడుతున్న మార్కెట్. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది కోణార్క్ వెళ్ళాలంటే సీనియర్ సిటిజన్ ఎవరున్నా గేటు కాడ నుండి వీల్ చైరు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఆలయం అంతా చూడాలంటే సీనియర్ సిటిజన్స్కి చాలా ఇబ్బందికరం ఉంటుంది. అక్కడ ఒక మనిషికి 400, 300 తీసుకొని మొత్తం అంతా చూపించడానికి ఒక మనిషికి వీల్ చైరు తీసుకొని వెళ్ళడం మంచిది. లేకపోతే పెద్దవాళ్ళు మెట్లెక్కి అనేక మనశ్శాంతిగా చూడలేరు. చాలా వరకు మార్కెట్ అంతా కవర్ చేశాను. ఎందుకంటే ఇదంతా కోణార్క్ ఏంటంటే చూడవలసింది ఒక ఎంజాయ్ ప్లేస్, చాలా పురాతనమైన ప్లేస్, చాలా సత్యవంతమైన ప్లేస్ అన్నమాట. ఇదంతా మూవియన్ మీరు ఇందాక చూపించాను కదా మూవియన్. ఇప్పటి వరకు వీడియో అంతా కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు బయలుదేరి ఆంధ్రాకి వెళ్తున్నాము. మీరు చాలా thanks ఈ వీడియో చూసినందుకు. అలాగే రాంబాబు అనే యూట్యూబ్లో Rambabu Tourist ఛానల్ ఉంటుంది. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్. తప్పుగా ఉంటే క్షమించండి.